వృషిక రాశి వారికి ఈ వారం చాలా అనుకూలంగా ఉంది అధిపతి సష్టమాధిపతి అయిన కుజుడు ద్వితీయంలో ఉన్నారు సప్తమ వ్యయాధిపతి అయిన శుక్రుడు ద్వితీయంలో ఉన్నారు అన్ని అనుకూలంగా ఉంటాయి ఖర్చులు మటుకి అధికంగా ఉంటాయి రూపాయికి ఐదు రూపాయల ఖర్చు ఉంటుంది ఖర్చుల విషయంలో జాత వహించాలి దోబ్రా ఖర్చులు ఎక్కువగా ఉంటాయి వాటి విషయంలో జాత వహించాలి లాభాధిపతి అష్టమాధిపతి అయిన బుధుడు ద్వితీయంలో ఉన్నారు అయితే రావలసిన ధనం మీ చేతికి ఎందుకు రావడం దాన్ని ఖర్చు చేయడం ఉంటుంది అయితే లావాల్సిన ధనం ఏదైతే ఉందో అది అర్ధ రూపాయి వస్తే ఐదు రూపాయలు ఖర్చు ఉంటుంది వాటి విషయంలో జాత వహించాలి బంధువర్గంతో సఖ్యతగా ఉంటారు బంధువర్గంలో చిన్న చిన్న విభేదాలు ఏవైతే ఉన్నాయో అవి పోతాయి భాగస్వామ్య వ్యాపారాలు చక్కగా కలిసి వస్తుంది ఆరోగ్యం బాగుంటుంది దూర ప్రాంత ప్రయాణాలు మటుకి అవసరమైతే తప్ప చేయకుండా ఉండడం చెప్పదగిన సూచన రియల్ ఎస్టేట్ కాస్మెటిక్స్ చిరుస్థాయి వ్యాపారస్తులకు కూరగాయల వ్యాపారస్తులకు అదేవిధంగా లోహపు వ్యాపారస్తులకు చాలా అనుకూలంగా ఉంటుంది రావాల్సిన బెనిఫిట్స్ వీరికి చక్కగా వస్తాయి ఎప్పుడూ రాని విధంగా మంచి లాభాలు వచ్చిన భావన ఏర్పడుతుంది వచ్చిన ధనాన్ని శుభకార్యాలకే ఖర్చు చేయడం కూడా జరుగుతుంది అదేవిధంగా ద్వితీయ పంచమాధిపతి అయిన గురువు అష్టమంలో ఉన్నారు వీరికి అష్టమంలో గురువు అంత అనుకూలంగా లేదు కాబట్టి ఏదైనా ఒక కార్యక్రమం తలబెట్టినప్పుడు అది అన్ని విధాలుగా బాగుందా లేదా ఆలోచించిన తర్వాతే ముందుకు వెళ్ళడం చెప్పదగినది ఈ రాసులు నిర్మించిన విద్యార్థి విద్యార్థులకు కాలం చక్కగా ఉంది అదేవిధంగా దూర ప్రాంత ప్రయాణాలు చేయాల్సిన అవసరం ఎంతైనా వీళ్ళకి వస్తుంది విదేశీ సంబంధించిన విషయ వ్యవహారాలు సానుకూలపడతాయి ప్రభుత్వ ఉద్యోగం కోసం ఎవరైతే ప్రిపరేషన్ అవుతున్నారో వారికి చక్కగా కాలం అనుకూలంగా ఉంది ఈ రాష్ట్రంలో నిర్మించిన స్త్రీలకు వృత్తి ఉద్యోగుల పరంగా వ్యాపార పరంగా మంచి స్థాయిని పెంచే విధంగా గ్రహగతులు గోచరిస్తోంది అదేవిధంగా నూతన వ్యాపారం ప్రారంభించాలన్న మీ తపన ఏదైతే ఉందో అది ప్రారంభించవచ్చు అయితే మూడాలు కాబట్టి డాక్యుమెంటేషన్ విషయం చిన్న చిన్న ఏవైతే ఉన్నాయో పనులు పూర్తి చేసుకుని మూడాలు అయ్యాక ప్రారంభించడం అనేది చెప్పదగిన సూచన ఆరోగ్యరీత్యా కూడా చాలా అనుకూలంగా ఉంటుంది చిన్న చిన్న ఇబ్బందులు ఉంటాయి అవేమి పెద్దగా ఇబ్బంది పెట్టవు కాబట్టి ఈ వారం ఈ రాశి వారికి చాలా అనుకూలంగా ఉందని చెప్పొచ్చు ఈ రాశివారు ప్రతిరోజు ప్రతినిత్యం ఓం నమోనారాయణ వృత్తులతో దీపాలను చేయడం ముఖ్యంగా సుబ్రహ్మణ్య స్వామికి అభిషేకం కానీ సుబ్రహ్మణ్య స్వామి అష్టకం కానీ పఠించడం చెప్పదగిన సూచన ఈ రాశిలో జన్మించిన వారికి కలసొచ్చే సంఖ్య ఆరు వచ్చే రంగు గ్రే ఏదైనా పది మీద బయటకు వెళ్ళినప్పుడు సోమవారం కానీ మంగళవారానికి వెళ్ళండి మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయి ఈ పూజ స్టోర్ డాట్ పసుపు కుంకుమ నుంచి దేవత విగ్రహాల దాకా అన్ని రకాల పూజలు వ్రతాలు గృహప్రవేశం హోమాది శుభకార్యాలకు కావాల్సిన పూజా సామాగ్రి అంతా ఒక్కొక్క క్లిక్ తోనే ఉన్నాయి మీ ఇంటి వద్దనే పొందండి ఈ పూజ స్టోర్ డాట్